Breaking news చూస్తున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో ప్రమేయంపై వివరణ అడిగింది కమిషన్. కేసీఆర్ కు నోటీసులు పంపారు జస్టిస్ నరసింహారెడ్డికి. జూన్ 15లోగా రిప్లై ఇవ్వాలని కోరింది కమిషన్. రిప్లై ఇచ్చేందుకు జూలై 30 వరకు సమయం కోరారు కేసీఆర్. రిప్లై సంతృప్తికరంగా లేకపోతే వ్యక్తిగత విచారణకు పిలుస్తామని చెప్పింది కమిషన్. టెండర్లు లేకుండానే విద్యుత్ కొనుగోళ్లు చేశారని చెప్తున్నారు జస్టిస్ నరసింహారెడ్డి. ఈ ప్రక్రియలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చామని చెప్పారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మాజీ సీఎం కేసీఆర్ తో సహా 25 మందికి నోటీసులు పంపించామన్నారు. జూన్ 15 లోపు వివరణ ఇవ్వాలని కోరామని అన్నారు జస్టిస్ నరసింహారెడ్డి. జూన్ 30 వరకు సమయం ఇవ్వాలని కేసీఆర్ కోరినట్టుగా తెలుస్తోంది. వారి సమాధానాన్ని బట్టి తదుపరి చర్యలు ఉంటాయని అంటున్నారు జస్టిస్ నరసింహారెడ్డి.
ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఒకటి, రెండవదేమో భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్, మూడోది యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్. ఈ మూడు కూడా టెండర్ ప్రక్రియ లేకుండా ఒక డైరెక్ట్ నెగోషియేషన్ ద్వారా ఇచ్చినాయి. మొదటిదేమో ఛత్తీస్గఢ్ అక్కడ పవర్ ఏజెన్సీకి, రెండేదేమో ఈ నిర్మాణానికి బిహెచ్ఎల్ కాంట్రాక్ట్ ఇవ్వడం. అయితే అందరికి లెటర్ రాసి దాదాపు 25 మందిని ఐడెంటిఫై చేసినాము. ఈ ప్రక్రియలో నిర్ణయం తీసుకున్న అధికారులు కానీ లేకుంటే అనధికారులు కానీ వాళ్ళందరికీ అందరూ కూడా వారు జవాబులు ఇచ్చినారు. ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు జూలై ఎండింగ్ వరకు టైం అడిగినారు. అయితే మేము వాళ్లకు లెటర్ రాస్తూ మ్యాక్సిమం జూన్ 15 వరకు ఇవ్వండి, మాకు టైం లిమిటెడ్గా ఉందని. ఇంకొక అధికారి కూడా రావాలి. అయితే వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని ఆధారంగా తీసుకొని అంతకు మునుపు బిహెచ్ఈఎల్ మాజీ సిఎండి అండ్ ఇప్పుడున్న సిఎండి వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ అయ్యి ఏ పరిస్థితులలో ఈ కాంట్రాక్ట్లు పొందడం జరిగిందని క్లుప్తంగా ఇంటరాక్షన్ జరిగింది. అది అంటే వాళ్ళు రిటర్న్ కూడా ఇచ్చినారు, మౌఖికంగా కూడా చెప్తున్నారు. అది.